ఏం బాబు బతుకు ఇంతకు మనిషివేనా? మనిషివేనా నాన్న వెంకటేష్ నువ్వు ఇక్కడ?
మేడం అసలు ఏం జరిగిందంటే త్రీ
అసలు నువ్వు మనిషివేనా? ఫస్ట్ అది కన్ఫర్మ్ చేస్తే మేము మాట్లాడతాం.
మనిషినే మనిషినే మేడం.
ఆత్మలతో మేము మాట్లాడము ఈ షోలో.
లేదు లేదు మనిషినే మేడం.
ఓకే.
చెప్పు చెప్పు, ఏంటి ఏంటి
అసలు ఏం జరిగిందంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఇద్దరు చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. ఇష్టపడ్డాం, చాలా సంతోషంగా ఉన్నాం. అయితే పెళ్ళైన సిక్స్ మంత్స్కి అంతా మనశ్శాంతి లేకుండా చేసినారు. సరైన ఫుడ్ పెట్టేది కాదు, సరిగ్గా రెస్పాండ్ అయ్యేది కాదు.
నువ్వే కదా సంపాదించేది.
అవును అవును మేడం.
నువ్వు తీసుకొచ్చి మీరు
భర్త అనేవాడు సంపాదనకి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత భార్య దగ్గర నుంచి ఏం కోరుకుంటాడు? కాసింత ప్రేమను ఇవాడు కోరుకుంటాడు.
ఏం చేస్తుంది మరి ప్రేమించకుండా?
ఏం చేస్తుందంటే ఏం చెప్తాం మేడం, ఎప్పుడు చూసినా సెల్ ఎత్తుకుంటూ నొక్కుంటూ ఉంటుంది.
ఎవరితో?
ఎవరితో వాడుతుందో తెలియదు, సెల్ వాడుతూ ఉంటుంది. ఇంకెక్కువ వాడితే ఆ టీవీ సీరియల్ పెట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇంకేం చెప్పాలి ఆమెకి?
వంట సరిగ్గా చేయదా?
వంట ఇంకా అది ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు.
కావాలని పెళ్లి చేసుకున్నావు నువ్వు.
వెంకటేష్ అలా మాట్లాడకు. నువ్వు నన్ను ఇష్టపడింది నా వంటను చూసి. ఇప్పుడు ఏదో చెప్పాలని చెప్పకు.
అది పెళ్ళి అది అది చిన్ని అది పెళ్ళికి ముందు చాలా బాగుండే. పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత అది నువ్వేం ఆలోచిస్తున్నావు ఏమో నాకు తెలియదు.
పెళ్ళైన తర్వాత ఏమైంది మేడం? తను ఇష్టపడిందే నీ వెంకటేష్ అలా అబద్ధం చెప్తున్నా.
నేనేం అబద్ధం చెప్పలేదు చిన్ని.
మరి నువ్వు ఇష్టపడిందే నా వంటను చూసి
అ- అసలు పా- పాప పుట్టిన పాప పుట్టిందని మాటే తప్ప పాపను సరిగ్గా చూడడం లేదు.
కళ్ళల్లో పెట్టి చూసుకుంటా నువ్వే ఈయన.
పాప పాప పాపను ఎక్కడ పడితే అక్కడ వదిలేశాను.
అలా నువ్వు వదిలేసి వెళ్ళిపోయావుగా.
అసలు నేను వెళ్ళిన పర్పస్ వేరు మేడం. ఇంటికి అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే ఇంకా సరే ఇంకా గవర్నమెంట్తో ఇవన్నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్నీ చేపిద్దామని వెళ్ళాను. తర్వాత తర్వాత ఇక్కడ ఉన్న జాబ్ పోయింది నాకు. జాబ్ పోయింది సార్. ఇంకా సరే అని జాబ్ సెర్చ్ చేస్తున్నా. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు నాకు.
ఏమని?
అసలు ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు, కులం తక్కువ వ్యక్తి, కులం తక్కువది.
నీకు అప్పటికే బోర్ కొట్టేయడం స్టార్ట్ అయింది కాబట్టి అమ్మ వాళ్ళ వైపు సైడ్ వెళ్ళిపోయావా?
అదేం లేదు మేడం. అది కాకుండా నువ్వు చ- ఎంత చదువుకున్నావు, కట్నం లేకుండా పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అన్న. సరే అని వాళ్ళు కొద్దిగా
బ్లాక్మెయిల్ కాదు, బ్రెయిన్ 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 వాష్ చేశారు.
సో కాబట్టి వాళ్ళ వైపు
సరే అమ్మా, అమ్మాయి అంటే నీకు ఇష్టం లేదు, ఓకే. సరిగ్గా పని చేయట్లా, వంట చేయట్లేదు, బోరు కొట్టేసింది, పిల్లని కనేసావు. పాప ఏం చేసింది? పసికందు, ఆ పిల్ల ఏ జాబు చెయ్యట్లా. నువ్వు పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. మీకు ఇప్పుడు కులాలు ఇవన్నీ గుర్తొచ్చినాయి. పెళ్లి చేసుకున్న ముందు తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలిగా. వినలా తెగిచ్చి చేసుకున్నారు, నిలబెట్టుకోవాలిగా. పిల్ల ఏమైపోవాలి? పిల్లకి ఆ పిల్ల తిండి ఎట్లా పెడుతుంది అనుకున్నావు? అమ్మాయి రెంట్ అవన్నీ ఎలా కడుతుంది అనుకున్నావు ఏంటి? చిన్న పిల్లనే వదిలేసి అట్లా ఎట్లా వెళ్ళాలనిపించిందా? పైగా మీ అమ్మాయి అంటే నీ ఫోటోకి దండేశారట. ఏ రకంగా దండేస్తారు? ఒక అమ్మాయిని మోసం చేయడానికి ఇంత దారుణంగా దిగజారుతారా? కన్న తల్లిదండ్రులు కొడుకు ఫోటోకి ఎక్కడైనా దండేస్తారా?
లేదా నువ్వే ఫోటో తీసుకుని దండేసుకున్నావా?
ఇంత వదిలించుకోవడానికి కూడా ఇంత హీనమైన మార్గాలా?
మరి ఏమైంది అసలు కథ ఏంటి? వాళ్ళు దండేయవలసిన అవసరం ఏముంది?
సార్ నాకే ఇంట్రెస్ట్ లేదు సార్,
ఈ అమ్మాయి అంటే ఇంట్రెస్ట్ లేదా?
అదే నాన్న, వదిలేయాలి, డైరెక్ట్ గా వదిలేయాలి, ఫెయిర్ ఫైటింగ్ చేయాలి ఎక్కడైనా.
నిన్ను చంపేసే ఐడియా ఎవరిది?
అంతా మా పేరెంట్స్దే సార్.
మీ పేరెంట్స్దే.
అంటే నేను అడిగా నేను అడిగాను వాళ్ళకి, ఇప్పుడు ఏమైనా వదిలించుకోవడానికి కా ఎలా ఎలా ఏమైనా అడిగాను.
అంటే చచ్చిపో అన్నారా?
మేము చూసుకుంటాంరా ఎట్లా మ్యానిపులేట్ చేయాలో అన్నారు. నువ్వు వేరే చోటకి వెళ్ళిపోయే జాబ్ అని.
ఆ,
ఇక్కడ ఫోటోకి దండేసి ఈవిడికి మ్యానిపులేట్ చేశారు. మళ్ళీ పెద్దగా కార్యక్రమాలు చేయించారంటే ఎందుకయ్యా? మీదే తొక్కులో పెళ్లి నమ్మించటానికి.
నమ్మించాలి కదా మేడం.
ఆ అమ్మాయికి ఇంకో పెళ్లి చేద్దాం అనుకున్నారట.
సరే, నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఆ పీరియడ్? ఈ అమ్మాయి మీ ఇంట్లో ఉన్నంతసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్, చిత్తూరు దగ్గర.
ఎక్కడ మీ మామయ్య వాళ్ళ ఇల్లు? ఎందుకు వెళ్ళావు?
అంటే
అక్కడ ఏంటి కార్యక్రమం?
కావాలి, ఎలాగో ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదని కొద్దిగా.
మనశ్శాంతి లేవా లేదంటే ఇంకో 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 శాంతి గురించి వెళ్ళావా?
అందుకే చెప్తారు నాన్న, లవ్ లవ్ మ్యారేజ్లు చేసుకునేటప్పుడు పెళ్లి అనేది ఇట్లా మనశ్శాంతి ఉండదు, అడ్జస్ట్ అవ్వాలి అని ముందే చెప్తారు.
కాదు, మనశ్శాంతి గురించి వెళ్ళావా, ఇంకేమైనా శాంతి అక్కడ జరిగిందా?
ఏం లేదు సార్, మనశ్శాంతి
మరి అంత షార్ట్ టైంలో ఇంకో పెళ్లి చేసుకున్నావంటే ఎందుకు చేసుకున్నావు?
మా అమ్మ మా పేరెంట్స్ చూసారు చేసుకున్నాను మేడం.
అసలు ఈ అమ్మాయిని మర్చిపోవడానికి వదిలించుకోవడానికి టైం పడుతుంది కదమ్మా.
వాళ్ళ పేరెంట్స్ నాకు తెలిసి ముందేదో సంబంధం చూసి పిలిపించుంటారు.
అంతే తెలివితే.
చెప్పు వెంకటేష్, ఫ్రీగా చెప్పు. ఇదంతా ప్లాన్డా?
ఏదో కట్నం వస్తుంది కట్నం వస్తుంది కదా అన్నట్టు పిలిపించుంటారు.
ఈయనకి ఏదో బోరు కొట్టేసింది పిల్ల మీద.
ప్లాన్డా ఇదంతా?
ప్లాన్ అయితే ఏం కాదు సార్.
నాకు అది దేని గురించి, కట్నం గురించా లేదంటే ఈ అమ్మాయి ప్రవర్తన నచ్చక మళ్ళీ ఈ అమ్మాయి ప్రవర్తన బాగాలేదు, మెసేజ్లు వేసుకుంటుంది, ఫోన్ చూసుకుంటుంది,
సార్ ఇదైతే నిజం సార్, ప్రవర్తన అయితే క్యారెక్టర్ అయితే చాలా బాగాలేదు సార్. పెళ్ళి కాకముందు ఒక రకంగా ఉండే, పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత
అది కరెక్టేనయ్యా? దానికి అంత అంత చచ్చిపోయేంత డ్రామా ఎందుకు?
మేడం ఈయన డ్యూటీకి వెళ్తాను, నేను ఒక్కదాన్నే ఉంటాను. యూట్యూబ్లో వంటలు చూస్తాను, నా ఫోన్ మొత్తం చెక్.
ఏమ్మా యూట్యూబ్ లో వంటలు చూడడమే నీ పనా? వంట చేయడం రాదా? వంట సరిగ్గా చేయవంట,
ముందు చెప్పి నా వంట నచ్చి నా వంట నచ్చి పెళ్లి చేసుకున్నా అనుకున్నాను
అదే మేడం, పెళ్లి కాకముందు నా వంట మంచిగా ఉంది అనేటే, మళ్ళీ నా వంట బాగలేదు ఆయన కోసమే నేను
మళ్ళీ ఇంకా నేర్చుకుంటున్నావు అడ్వాన్స్డ్గా.
ఏంటి అతను పక్కన పెట్టుకున్నా?
చేసుకుంటూ వచ్చేదాన్ని మేడం, చూసి నేర్చుకునేదాన్ని సార్.
ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే నన్ను చూడకుండా యూట్యూబ్ చూసేది, నేను లేకుండా వంట ఎందుకు అని అంటున్నాడు అతను.
ఆయన ఆయన ఉన్నప్పుడు ఆయనతోటే మాట్లాడుతూ ఉంటాను సార్, ఊరికైనా కావాలని చెప్తున్నా.
సరే ఇప్పుడు నీకేం కావాలమ్మా?
నాకు మా ఆయన కావాలి మేడం.
ఏం బాబు నీకేం కావాలి?
మేడం. నాకైతే ఆల్రెడీ పెళ్ళి ఇంకో పెళ్ళి అయింది,
కాదు, ఒక్క నిమిషం, ఎవరు అమ్మాయి? నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు?
మామ కూతురు సార్.
మామ కూతురే.
ఆ ఇంటికి వెళ్ళి ఉన్నాడుగా.
అంతకు ముందు నుంచి ఉందా మీ ఇద్దరికి అసోసియేషన్? ముందుగానే అనుకున్నారా?
అదేం లేదు సార్, కాకపోతే ఇంకా పేరెంట్స్ బలవంతం వల్ల
మీ మామకు తెలుసా ఈ అమ్మాయిని ఇలా వదిలేసి వచ్చేవని చెప్పి నిన్ను చంపేసుకున్నావు, నీ ఫోటోకు నువ్వు దండేసుకున్నావు అనేది మీ మామకు తెలుసా?
అవేం తెలియదు సార్.
తెలీదు. ఈ జగన్నాటకం అనేది తెలీదు. అతను కూడా గుడ్డిగా నీకు ఇచ్చి పెళ్లి చేశాడు. ఏం పేరు ఆ అమ్మాయిది?
సరిత సార్.
ఎవరు ఈ అమ్మాయి ఏంటి?
మేడం.
ఆ అమ్మాయి రెండు సార్లు మా ఇంటికి వచ్చినప్పుడు నాకు చెల్లితో సమానం, మా మామయ్య కూతురు, నేను పెంచి సాకానని చెప్పుకున్నాను.
మామయ్య కూతురు చెల్లితో సమానం అంటే ఎలా నమ్మాను?
అట్లనే చెప్పాడు సార్. రెండు సార్లు వచ్చింది సార్ అమ్మాయి మా ఇంటికి.
వచ్చిందా?
ఏమ్మా వీళ్ళు ఎవరు? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు వీళ్ళిద్దరు?
వీళ్ళ అమ్మ వాళ్ళు చేసిన అబ్బాయి అతను మేడం.
నీకా? నీకు పెళ్లి చేసింది అతన్నా?
ఆ అబ్బాయిని రెండో పెళ్లి చేశారు మేడం.
నీకెప్పుడు పెళ్లి చేశారు?
ఆ తతంగం అయిపోయిన వెంట వెంటనే ఇంకా వీళ్ళ వీళ్ళ గురించి ఏడ బయట పడుతుందని వెంటనే చేసేసారు మేడం.
ఏది అతను చనిపోయాడు అనేటటువంటి గ్యాప్లో నీకు అతను పెళ్లి చేశాడా ఆ అబ్బాయికి?
ఆ, చేసేసారు. అవును సార్, అవును
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న రెండో భర్త ఆయన, ఆయన పెళ్లి చేసుకున్న రెండో భార్య ఈవిడ.
ఆహాహాహా.
సరే, ఫస్ట్ నీ పెళ్లి గురించి చెప్పమ్మా. నువ్వు ఎందుకు చేసుకున్నావు? అంత మనస్తాపం చెంది ఆ భర్త చనిపోయాడని ఏడుస్తున్నావు కదా, ప్రేమించిన వాడు.
అవును సార్. వీళ్ళ అమ్మ వాళ్ళే సార్. ఇంకా మా బిడ్డ మాకే లేడు, చిన్న బిడ్డ ఉన్నాడు, మేము బతకడమే కష్టంగా ఉందమ్మా, నిన్ను మేము పెట్టి సాకోలేము అని చెప్పి, ఇంకా నా తల్లిదండ్రులు లేరు కదా సార్.
వాళ్ళు నన్ను ఎట్లా యాక్సెప్ట్ చేయలేదు. నాకు చిన్న బిడ్డ ఉంది కదా! వీళ్ళ అమ్మ వాళ్ళే ఎంత బ్రతిమలాడి చేస్తారు.
సరే అమ్మా. ఇప్పుడు ఆయన చనిపోయాడని ఫిక్స్ అయిపోయావు కదా! ఇతనితో కాపురం చేస్తున్నదానివి మళ్ళీ ఆళ్ళ ఇంటికెందుకెళ్ళావు?
ఆ పిల్లకి ఆధార్ కార్డు అవి మార్చాలని చెప్పి వీళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయి మేడం.
వెళ్తే అక్కడ ఈయన బతికున్నట్టు కనిపించింది. ఈ అమ్మాయి కనిపించిందా?
అవును మేడం.
సరే ఇప్పుడు ఆ రెండో అతనితో హ్యాపీగానే ఉంటున్నావా?
లేదు మేడం.
ఏం చేస్తున్నాడు?
జస్ట్ వాళ్ళు పెళ్లి చేశారంతే ఇతను నేను మర్చిపోలేదు మేడం.
మర్చిపోవడం కాదమ్మా. మీ ఇద్దరు కాపురం చేసారా? ఇంటికొచ్చాడా?
లేదు మేడం.
ఎక్కువ రోజులు ఆడు అక్కడ ఉంటే ఆడికి నాన్ని చంపేసి దండేసేస్తాడు మీ అత్త.
ఆహా! నువ్వు అతన్ని పెళ్లి చేసుకొని ఎంత కాలం అయింది?
వన్ మంత్ అయింది.
వన్ మంత్. బాబు నువ్వు ఈవిడని పెళ్లి చేసుకొని ఎంత కాలం అయింది?
త్రీ మంత్స్ అవుతుంది.
అంటే నన్ను అక్కడ వదిలేసి వచ్చేసారు కదా మేడం.
అవునులే అమ్మా. అవునులే. మరి ఇప్పుడు అతను నీకేం ఫోనులు చేయలేదా?
చేశారు మేడం.
ఎప్పుడు కాపురం ఎప్పుడు స్టార్ట్ చేద్దాం? మా ఇంటికి ఎప్పుడు వస్తావు ఏంటి అని?
ఆ! ఇంటికి రావా రావా నేను రాను.
మరి అప్పుడు పెళ్లి ఎందుకు చేసుకున్నావు?
వీళ్ళ అమ్మ వాళ్ళే కదా మేడం.
ఆళ్ళు చేస్తే వాళ్ళు గో నుయ్యిలో దూకమంటే దూకేస్తావా?
అప్పుడు ఈయన చనిపోయినారు అనుకున్నాను మేడం. నాకు
అవునమ్మా. కరెక్టే. చనిపోయాడనుకుని ఒక వ్యక్తిని యాక్సెప్ట్ చేసావు. నీ నీ పరిస్థితులను బట్టి వాళ్ళు ఎవరైనా తోడుంటే బావుండు అనుకున్నారు. ఆ వ్యక్తితో నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకోకపోయినా కాపురం అయితే చేయాలి కదా! ఎందుకు చేయలేదు అంటున్నా?
నా మనసు యాక్సెప్ట్ చేయలేదు మేడం.
ఆ! నాకు కొంత టైం కావాలి అని నీ ఇంటికి నువ్వొచ్చేసావు మళ్ళీ.
పాప ఎక్కడుందమ్మా?
నాతోనే ఉంది సార్.
నీతోనే ఉందా?
నాతోనే ఉంది.
ఆ మనిషి మంచోడేనా? మాట్లాడతావు రెగ్యులర్గా?
లేదు సార్.
ఏం పేరు బాబు నీది? సాయి. మాట్లాడదు, అసలు ఏం కాంటాక్ట్ లేదు. ఫిజికల్గా అసోసియేషన్ ఉందా మీ ఇద్దరి మధ్యన?
లేదు సార్.
అది కూడా లేదు.
లేదు.
ఏదో బొమ్మల పెళ్ళిలాగా అయింది అంతే. ఇప్పటికీ కూడా అతను వద్దు, నీ భర్తే నీకు కావాలి.
నా భర్తే నాకు కావాలా సార్.